పెనమలూరు బిల్డింగ్ దగ్గర ఎక్కడైతే ఆ 27 మంది మావోయిస్టులు షెల్టర్ తీసుకున్నారో అక్కడ సిచ్యువేషన్ వివరించడానికి మా ప్రతినిధి ఈశ్వర్ జాయిన్ అవుతున్నారు. ఈశ్వర్, ఏంటి సిచ్యువేషన్? అధికారులు ఏం చెప్తున్నారు? స్థానికులంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిన పరిస్థితే మనకు కనిపిస్తోంది.
ఎగ్జాక్ట్లీ ప్రస్తుతం మనం ఎక్కడైతే మావోయిస్టులని అరెస్ట్ చేశారో పోలీసులు ఆ బిల్డింగ్ దగ్గరే ఉన్నాం. మనం ఒకసారి చూడొచ్చు, కెమెరామెన్ మనకు లాంగ్ విజన్లో చూపిస్తారు. ప్రస్తుతం లోపల సెర్చెస్ కొనసాగుతున్నాయి. ఇంకా ఏదైతే 3 స్టోర్డ్ బిల్డింగ్ ఉందో ఆ దాంట్లోనే ప్రస్తుతం అరెస్ట్ చేసి కొంతమందిని టాస్క్ ఫోర్స్ కార్యాలయం తరలించారు. మరికొంతమంది ఉండొచ్చనే అనుమానంతో ఇంకా తనిఖీలు జరుగుతున్నాయి. సాధారణంగా ఇట్లాంటి చోట జనావాసం పెద్దగా ఈ ప్రాంతంలో అయితే ఇది ఆటోనగర్, న్యూ ఆటోనగర్, ఇది కొత్తగా ఎస్టాబ్లిష్ అవుతున్న ఆటోనగర్. ఈ ప్రాంతంలో పోలీస్ ఫోకస్ కొంత తక్కువగా ఉంటుందన్న ఉద్దేశంతో ఇక్కడ ఉండొచ్చు. సాధారణంగా వాళ్ళు ఎక్కువ రోజులు ఒకే చోట షెల్టర్ తీసుకోరు, కానీ ఇక్కడ గత వారం రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నట్టుగా సమాచారం అందుతుంది. ప్రస్తుతం సెర్చెస్ అయితే ఇంకా కొనసాగుతున్నాయి. మనం చూడొచ్చు సుధీర్, మనకు కొంత దూరంలో కనిపిస్తున్న ఆ బిల్డింగ్లో పోలీస్ అధికారులు ఇంకా లోపల ఇంకా ఎవరైనా ఉన్నారేమో అని తనిఖీలు చేస్తున్నారు. దాదాపుగా 26 మందిని ఇప్పటివరకు ఇక్కడి నుంచి అరెస్ట్ తీసుకెళ్లారు. మొత్తం ఆంధ్రప్రదేశ్లో విజయవాడతో పాటు కృష్ణా, కాకినాడలో మొత్తం 31 మంది అరెస్ట్ చేసినట్టుగా కొద్దిసేపటి క్రితమే ఇంటెలిజెన్స్ చీఫ్ లడ్డా మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. సో మరికొంతమంది ఈ ప్రాంతంలో ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఇక్కడి నుంచి పూర్తి స్థాయిలో ఒకసారి మనం చూడొచ్చు, పోలీస్ బలగాలు కూడా ఇక్కడికి చేరుకున్నాయి. పెద్ద ఎత్తున పోలీస్ బలగాలు ఇక్కడికి చేరుకుని పూర్తి స్థాయిలో ఇక్కడి నుంచి ఎవరిని లోపలికి పోనీయకుండా ఇక్కడి నుంచి లోపల సెర్చెస్ అయితే కండక్ట్ చేస్తున్నారు. లోపల కూడా మరికొంతమంది కూడా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి పూర్తి స్థాయిలో ఈ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకుని ఇక్కడి నుంచి సెర్చెస్ అయితే కొనసాగిస్తున్న సమాచారం. గత కొంతకాలంగా ఈ అటవీ ప్రాంతాల్లో జరుగుతున్న కగార్ ఆపరేషన్ నేపథ్యంలో మావోయిస్టులందరూ బయట ప్రాంతాలకు వచ్చారు. అటవీ ప్రాంతంలో తమ మనుగడకి ఇబ్బంది కలుగుతున్న ఉద్దేశంతో పూర్తి స్థాయిలో అందరూ పట్టణ ప్రాంతంలోకి లేకపోతే పోలీసులకి అనుమానం లేని చోట్ల ఉండే ప్రాంతాలను ఎంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో అందరూ బయటకు వచ్చిన నేపథ్యంలో ఎక్కడెక్కడ తలదాచుకుంటున్నారో అనే దానిపైన దృష్టి పెట్టారు. మనం చూసాం ఈరోజు జరిగిన ఉదయం ఎన్కౌంటర్లో కూడా చాలా కీలకమైన నేత హిడ్మా ఆయన గత కొంతకాలంగా అనేక ప్రాంతాలను మారుస్తూ చివరికి ఆంధ్రప్రదేశ్లో పోలీసులకు చిక్కారు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ని ఒక షెల్టర్ జోన్గా ఏమన్నా తీసుకున్నారా, లేకపోతే ఇతర ప్రాంతాల్లో ఎక్కువ ఫోకస్ ఉంది కాబట్టి ఈ ప్రాంతంలోకి వచ్చారు కాబట్టి ఈ ప్రాంతంలో మరికొన్ని ప్రాంతాల్లో కూడా ఉండే అవకాశం ఉంది. సో దీంతోనే పోలీసు బలగాలు కూడా అప్రమత్తమయ్యాయి. గత కొద్ది రోజులుగా వాళ్ళ మీద వాచ్ ఉంటుంది ఖచ్చితంగా. సో ఎవరెవరు ఎక్కడ ఉన్నారన్న సమాచారం పూర్తి స్థాయిలో నిర్ధారించుకున్న తర్వాతే నేరుగా ఈ నివాసానికి వచ్చి ఈరోజు కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది. మరికొంతమంది కూడా ఈ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మొత్తం అలర్ట్ ప్రకటించిన నేపథ్యం పూర్తి స్థాయిలో పోలీసు అధికారులు కావచ్చు, మిగతా భద్రతా ఏజెన్సీస్ అన్నీ ప్రస్తుతం వీళ్ళని గుర్తించే పనిలో ఉన్నాయి.
దాదాపుగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ బిల్డింగ్లో దాదాపు 26 మంది ఒకే చోట ఉన్నారంటే అందులో ఆంధ్రప్రదేశ్లో పట్టుబడ్డ 31 మందిలో 9 మంది సెంట్రల్ కమిటీ సభ్యులు ఉన్నట్టు కూడా ఇంటెలిజెన్స్ చీఫ్ వెల్లడించడం జరిగింది. సో ఈ నేపథ్యంలో అంత సెంట్రల్ కమిటీ సభ్యులు ఉంటే సాధారణంగా వాళ్ళకి అటవీ ప్రాంతంలో అయితే చాలా భద్రత ఉంటుంది, చాలా 3-4 అంచెల భద్రత తర్వాత వాళ్ళు ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ అలాంటి అనుమానం రాకుండా ఇక్కడికి వాళ్ళు రావడం జరిగిందన్నట్టుగా చెప్తున్నారు. అయితే వీళ్ళ దగ్గర నుంచి కూడా చాలా కీలకమైన అత్యాధునిక ఆయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నారన్న విషయాన్ని స్వయంగా పోలీస్ అధికారులు చెప్తున్న నేపథ్యంలో వీళ్ళు కేవలం పూర్తిగా ఆయుధాలను కూడా తీసుకుని జనావాస ప్రాంతంలోకి రాగలిగారంటే పరిస్థితులు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. అది అక్కడ అటవీ ప్రాంతంలో ఉండే అవకాశం లేదు కాబట్టి వాళ్ళు అనేక రూపాల్లో ఇట్లాంటి నివాసిత ప్రాంతాలకు వస్తున్నారు. అనేక వేషాలు మార్చుకుని కావచ్చు, లేకపోతే కూలీ పని చేసుకునే దానికని తాజాగా ఇక్కడ చెప్పినట్టుగా చెప్తున్నారు. కానీ ఇట్లా వచ్చే వాళ్ళ వివరాల మీద కూడా పూర్తిగా ప్రస్తుతం ఫోకస్ చేస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తుంది. మొత్తానికి పెద్ద స్థాయిలో దాదాపుగా 31 మంది, అందులో 9 మంది సెంట్రల్ కమిటీ సభ్యులు పట్టుబడ్డారంటే పూర్తి స్థాయిలో మావోయిస్టులు అందరూ జనావాసాల్లోకి వచ్చారు, షెల్టర్ జోన్ తీసుకుని బయట ప్రాంతాల్లోనే ఉంటున్నారు. అటవీ ప్రాంతంలో కంటే బయట ప్రాంతాలే సేఫ్ అని వాళ్ళు ప్రస్తుతం భావిస్తున్నట్టుగా మనం చూడాల్సిన నేపథ్యం. సో అటవీ ప్రాంతంలో కూడా చాలా ఒక ప్రాంతాలను మారుస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ కూడా వాళ్ళు ఎక్కువ ప్రాంతాల్లో ఒకేసారి ఎక్కువగా కంటిన్యూగా ఉండే అవకాశం ఉండదు కాబట్టి అలాగా కొత్తగా వచ్చే వాళ్ళ వివరాలను కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. సో ఈ కోణంలోనే ప్రస్తుతం పోలీస్ సెర్చెస్ కావచ్చు, లేకపోతే వాళ్ళకి సంబంధించిన దాడులు కొనసాగుతున్న నేపథ్యం కనిపిస్తుంది. ఇప్పుడు ఆ భవనంలో మనకు కనిపిస్తున్న ఆ భవనంలో ఇంకా కొంతమంది ఉండొచ్చు అన్న సమాచారంతో పోలీస్ అధికారులు ఆ భవనాన్ని పూర్తిగా తమ ఆధీనంలోకి తీసుకున్నారు. దాని నుంచి పూర్తిగా అక్కడ సెర్చెస్ అయితే ఇంకా కొనసాగుతున్న నేపథ్యం కనిపిస్తుంది. సాధారణంగా ఇట్లాంటి జనావాసం ఉన్న ప్రాంతాల్లో, అందులో రాజధాని ప్రాంతంగా చెప్పుకునే ఈ రాజధాని ప్రాంతంలో ఒక భాగం ఇది అమరావతికి సంబంధించి. ఇక్కడ అందులోనూ ఆ విజయవాడ నగరానికి ఆనుకుని ఉన్న ప్రాంతమే. విజయవాడ ఈ దగ్గరలోనే సమీపంలోనే ఎయిర్పోర్ట్ ఉంటుంది, ఎయిర్పోర్ట్కి వెళ్ళే రహదారి మార్గం కూడా పక్కనే ఉంటుంది. సో ఇట్లాంటి కీలకమైన మార్గాల్లో VIP route కూడా ఉంటుంది. సో బయటకు వచ్చారు కాబట్టి వీళ్ళ వల్ల ఖచ్చితంగా ప్రమాదం కూడా పొంచి ఉండే అవకాశం కూడా లేకపోలేదు. ఎందుకంటే గతంలో కూడా ఆంధ్రప్రదేశ్లో స్వయంగా ప్రస్తుత ముఖ్యమంత్రి మీద 2003లో అలిపిరి దగ్గర జరిగిన సంఘటన కావచ్చు, అదే సమయంలో ఇప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న లడ్డా పైన కూడా ప్రకాశం జిల్లా ఎస్పీగా ఆయన పనిచేస్తున్న సమయంలో అక్కడ కూడా మావోయిస్టులు ఆయన మీద దాడికి పాల్పడడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్లో కూడా అనేక సంఘటనలు ఉన్నాయి. అందులోనూ ఈరోజు పట్టుబడ్డ నేతకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఆ తర్వాత జరుగుతున్న పరిణామాల మీద కావచ్చు, పూర్తి స్థాయిలో పోలీస్ సిబ్బంది ఈ పూర్తిగా అలర్ట్ అవుతున్న నేపథ్యం మనకు కనిపిస్తుంది. సో ఇంకా అక్కడ సెర్చెస్ కొనసాగుతున్నాయంటే ఇంకా కొంత అవకాశం ఉండే అవకాశం ఉంటుంది. సార్, ఇంకా అక్కడ ఏమైనా అనుమానం ఉందా? మీరు సో పోలీస్ అధికారులు ప్రస్తుతానికి ఆ సమాచారాన్ని చెప్పే అవకాశం ఉండదు, ఎందుకంటే అక్కడ లోపల ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నంలో వాళ్ళు కూడా క్యూరియస్గా ఉంటున్న నేపథ్యం ఇది. ఇటీవల కాలంలో ఇది విజయవాడకు సంబంధించి నిడమానూరు సమీపంలో ఉన్న కొత్త ఆటోనగర్ ప్రాంతం. ఇక్కడ ఒక ఆటోనగర్ సిటీకి ఆనుకునే ఉంటుంది. అది కాకుండా ఈ ఆటోనగర్లో సాధారణంగా నివాస ప్రాంతాలు చాలా తక్కువ ఉంటాయి. ఎవరైనా ఇక్కడ అటవీ దీనికి కనెక్ట్ అయిన ఉన్న వాళ్ళు తప్పనిచ్చి బయట ప్రాంతం వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండడం అనేది చాలా తక్కువ ఉంటుంది. ఇక్కడ ఆటోనగర్ రిలేటెడ్ వాళ్ళు కావచ్చు, లేకపోతే స్థానికులు మాత్రమే ఇక్కడ నివాసం ఉండే అవకాశం ఉంటుంది. సో ఆటోనగర్కి సంబంధించి ఆటోనగర్కి రిలేటెడ్గా వర్క్స్ కోసం ఇక్కడికి వచ్చినట్టుగా వాళ్ళు చెప్పి ఇక్కడ ఇల్లు తీసుకున్నారా, లేకపోతే ఎప్పటి నుంచి ఉంటున్నారు అన్న దాని మీద ఇంకా పూర్తి సమాచారం అందాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ వారం రోజులుగా వాళ్ళు ఇక్కడ ఉంటున్నట్టుగా ప్రాథమిక సమాచారం. వాళ్ళ దగ్గర భారీ ఆయుధాలు కూడా పట్టుపడ్డాయి కాబట్టి ఆ ఆయుధాలు తీసుకొని ఇంత ధైర్యంగా ఇక్కడికి రాగలిగారంటే వాళ్ళు ఏ ఉద్దేశంతో రాగలిగారు? కేవలం అటవీ ప్రాంతంలో ఉనికి కోల్పోతున్నారు, అక్కడ ఇబ్బందిగా ఉంది కాబట్టి తమ ప్రాణాలు కాపాడుకునేందుకు ఇట్లాంటి అనుమానం లేని ప్రాంతాలకు రావడం ద్వారా పోలీసులు అధికారుల కళ్ళుగప్పు కావచ్చు, లేకపోతే వాళ్ళకి సంబంధించి ఇక్కడ అనుమానం ఉండదన్న ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చి ఉండొచ్చు అన్న ఉద్దేశం అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. అయితే వీళ్ళు ఇప్పటికే పూర్తి స్థాయిలో మావోయిస్టులకు తగులుతున్న ఎదురు దెబ్బల నేపథ్యంలో ప్రతీకారం కూడా తీర్చుకునే అవకాశం ఉంటుంది. అట్లాంటి పథకాలు ఏమైనా ప్లాన్ చేశారా? ఇక్కడ ఏమైనా ప్రతీకార దాడులకు పాల్పడే అవకాశం ఏమైనా ఉందా కూడా దాన్ని ప్రస్తుతం విచారించే నేపథ్యం అయితే కనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ ఆ కోణం కూడా ఉంది అని అనుమానం వ్యక్తమవుతోంది ఈశ్వర్.
ఎందుకంటే ఇక్కడ ఈ రూట్లోనే విఐపి ఎక్కువ మూవ్మెంట్ కూడా ఎక్కువ ఉంటుంది సాధారణంగా.
ఎందుకంటే వాళ్ళ దగ్గర పెద్ద ఎత్తున ఆయుధాలు ఉన్నాయి. వాళ్ళు వలస వచ్చాము, పనుల కోసం వచ్చాము అని చెప్పినట్లయితే వాళ్ళు నార్మల్గా వచ్చి ఉండొచ్చు, కానీ వెపన్స్ ఉన్నాయి, అధునాతనమైన వెపన్స్ ఉన్నాయి, AK-47 rifles ఉన్నాయి, పిస్టల్స్ ఉన్నాయి, గన్స్ ఉన్నాయి.
ఎగ్జాక్ట్లీ అత్యాధునిక ఆయుధాలు ఆ స్థాయిలో ఉన్న నేపథ్యంలో వాళ్ళు సాధారణంగా షెల్టర్ జోన్కు వచ్చే పని అయితే ఆయుధాలన్నింటినీ వదిలివేసి ఆయుధాలను పక్కన పెట్టి ఏదో మారువేషంలో వచ్చి ఇక్కడ ఉండే పరిస్థితి ఉంటుంది. కానీ వాళ్ళ ఆయుధాలతోనే ఇక్కడికి వచ్చారంటే ఖచ్చితంగా వాళ్ళు రిటాలిటేషన్ మోడ్లో ఉంటారు, వాళ్ళ ప్రతీకార దాడుల్ని చేయాలన్న ఉద్దేశం ఉండే అవకాశం ఉంటుంది. సో వాటి నుంచి కూడా ఇవి ఇప్పటి వరకు చేయలేదంటే, ఇప్పటి వరకు ఎలాంటి సంఘటనలు జరగలేదంటే నిజంగా ఇక్కడ స్థానికంగా ఉన్న పోలీస్ అధికారులని కావచ్చు, లేకపోతే మెచ్చుకోవాల్సిన నేపథ్యమే. ఎందుకంటే ఈ రోజు జరిగిన నేపథ్యం కూడా, ఈ రోజు జరిగిన ఎన్కౌంటర్ సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్ భద్రతా బలగాలు చాలా వ్యూహాత్మకంగానే ఈరోజు ఎన్కౌంటర్లో చాలా కీలకమైన నేత, గెరిల్లా వ్యూహకర్తగా పేరొందిన హిడ్మాని నేల కొరిగించాయి. సో ఇట్లాంటి నేపథ్యం ఉన్న ఆంధ్రప్రదేశ్ భద్రతా దళాలు ప్రస్తుతం ఈ ఇక్కడున్న మావోయిస్టులను కూడా, ఇక్కడ షెల్టర్ జోన్లో ఉన్న మావోయిస్టులను కూడా గుర్తించి వాళ్ళని అదుపులోకి తీసుకోవడం ద్వారా పెను ప్రమాదాన్ని నివారించారని చెప్పాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మావోయిస్టుల టార్గెట్లో చాలా కీలకమైన నేతలు ఉన్నారు. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి పైన 2003లో అలిపిరిలో మావోయిస్టుల దాడి జరిగింది. అప్పుడు జరిగిన క్లామ్రోమెన్కి సంబంధించిన దాడిలో ఆయన ప్రాణాలతో బయటపడ్డారు. ఆ తర్వాత అప్పటి నుంచి ఆయన ఎస్పీజీ ఎన్ఎస్జీ ప్రొటెక్టివ్గా ఉన్నారు ఆయన. ఆ తర్వాత ప్రస్తుతం ఇంటెలిజెన్స్ చీఫ్ మహేష్ చంద్ర లడ్డా కూడా ఆయన ఒంగోలు ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఆయన మీద కూడా దాడి జరిగింది. అదే సమయంలో అనేక ఘటనలు మనకి ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్నాయి, మావోయిస్టులకు సంబంధించిన ఘటనలు. అదే సమయంలో మావోయిస్ట్ సెంట్రల్ కమిటీలో కావచ్చు ఎక్కువ మంది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. ప్రస్తుతం ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతం కూడా రంపచోడవరం సంబంధించిన మారేడుమిల్లి ప్రాంతం ఆంధ్ర ప్రాంతంలోనే. సో ఎక్కువ మంది ఆంధ్రాకు వచ్చినట్టుగా భావించాల్సిన నేపథ్యం, షెల్టర్ జోన్గా ఆంధ్రప్రదేశ్ని తీసుకున్నట్టుగా మనకి చాలా స్పష్టంగా అర్థమవుతోంది. సాధారణంగా హిడ్మాకు సంబంధించిన సమాచారం చూస్తే ఆయన వారం రోజులుగా అనేక ప్రాంతాలను మారుస్తూ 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 వచ్చి ఈరోజు మారేడుమిల్లి దగ్గర ఆయన్ని స్పాట్ చేయడం జరిగింది. అదే సమయంలో మిగతా వీళ్ళకి సంబంధించి కూడా 9 మంది సెంట్రల్ కమిటీ సభ్యులు ఉన్నారంటే వాళ్ళ వ్యూహాలు చాలా పదునుగా ఉంటాయి. వాళ్ళు వీలైనంత వరకు ఎప్పటికప్పుడు తమ స్థావరాలను మార్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ వారం రోజులుగా ఇక్కడే ఉన్నారు అంటే ఖచ్చితంగా ఏదో ఒక పథకం ప్లాన్ చేసి ఉంటారు. దేనికైనా ఒక విధ్వంస రచనకి కావచ్చు, లేకపోతే ఒక ప్రతీకార చర్యకి ప్లాన్ చేసి ఉండొచ్చు అన్న అనుమానాలు కూడా ఉన్నాయి. సో ఆ దిశగా కూడా ప్రస్తుతం విచారణ జరుగుతోంది.
ఇంకో విషయం ఈశ్వర్, ఇంటెలిజెన్స్ చీఫ్ ఏం చెప్పారంటే, ఇప్పుడు మీరున్నారు చూసారా ఆ పెనమలూరు ఆ బిల్డింగ్ దగ్గర, అక్కడ అదుపులోకి తీసుకున్న వాళ్ళంతా కూడా మార్నింగ్ ఎన్కౌంటర్ లో హతమైన హిడ్మా టీం సభ్యులట.
ఇంకొంతమంది కూడా ఉండొచ్చు అన్నది ప్రధానమైన ఈ పోలీసులకు సంబంధించిన వాళ్ళ సెర్చెస్గా.
చాలా కీలకమైన విషయం. ఇంకొక విషయం ఏంటంటే మరొక 4 చోట్ల ఆయుధాల డంప్ ఉన్నట్టుగా వాళ్ళకి సమాచారం ఉంది. సో ఆ 4 ఏరియాలు ఎక్కడ? సో చాలా అలర్ట్గా ఉండాల్సిన సిచ్యువేషన్. ఏపీలో పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందంటే ఏం చెప్తారు?
ఎగ్జాక్ట్లీ వీళ్ళు పట్టుబడ్డ వాళ్ళందరూ కూడా హిడ్మా గ్యాంగ్కు సంబంధించిన వాళ్ళంటే హిడ్మా ఒక గొరిల్లాకి సంబంధించిన టీం మెంబర్గా, టీం లీడర్గా ఉన్నారు. ఇప్పటి వరకు జరిగిన దేశవ్యాప్తంగా జరిగిన అనేక కీలకమైన దాడుల్లో హిడ్మాదే చాలా ప్రధాన పాత్ర. దంతెవాడలో గతంలో జరిగిన 2014లో 2013లో జరిగిన ఘటనలో ఒకసారి 76 మంది పోలీసులు హతమయ్యారు. ఆ ఘటనకి కీలక సూత్రధారి హిడ్మానే. ఆ తర్వాత జరిగిన అనేక సుక్మాలో కావచ్చు, లేకపోతే ఏఓబీలో జరుగుతున్న ఆంధ్ర ఒడిశా బార్డర్లో జరుగుతున్న అనేక ఈ విధ్వంసకర ఘటనలకి హిడ్మానే చాలా కీలకమైన నేత. సో ఆయనకు సంబంధించిన గ్యాంగ్ అంటే వీళ్ళందరూ కూడా గెరిల్లా దళంలో సభ్యులై ఉంటారు. గెరిల్లా దళ సభ్యులంటే వాళ్ళందరూ నేరుగా యుద్ధాలకి నేరుగా టార్గెట్ని రీచ్ అవ్వడానికి తమ ప్రాణాలని ఫణంగా పెట్టి ముందుకు వెళ్తుంటారు. సో అట్లాంటి నేపథ్యంలో సాధారణంగా ఇప్పటివరకు హిడ్మా గ్యాంగ్ పాల్పడిన దాడుల్లో చూస్తే పోలీస్ అధికారులు ప్రాణాలు కోల్పోయిన వారికంటే హిడ్మా గ్యాంగ్ వాళ్ళ గ్యాంగ్ ప్రాణాలు కోల్పోయింది 10% మాత్రమే పోలీస్ అధికారులతో ప్రాణాలు కోల్పోయిన పోలీస్ అధికారులతో పోలిస్తే. అంటే అంత ప్లానింగ్ వాళ్ళకు ఉంటుంది, అంత స్ట్రాటజీస్ వాళ్ళకు ఉంటాయి. సో అంతటి కీలకమైన హిడ్మాకు సంబంధించిన గ్యాంగ్ సభ్యులు ఈరోజు అందరూ ఇక్కడ పట్టుబడ్డారంటే అందులోనూ మరొక 4 డంపులు ఇక్కడే సమీపంలోనే ఉన్నాయన్న సమాచారంతో పోలీస్ అధికారులు అయితే ఆంధ్రప్రదేశ్ అంతా ప్రస్తుతం రెడ్ అలర్ట్లో కొనసాగుతున్న పరిస్థితి. ఇది కేవలం కాకినాడలో కూడా కొంతమంది ఉన్నట్టుగా కొద్దిసేపటి క్రితం ఇంటెలిజెన్స్ చీఫ్ చెప్పారు. అదే సమయంలో కృష్ణా జిల్లాలో కేవలం విజయవాడ ఇది కూడా పెనమలూరుకు సంబంధించిన ఏరియాగా చెప్తున్న నేపథ్యం, అదే సమయంలో కృష్ణా జిల్లాలో కూడా మరికొన్ని ప్రాంతాల్లో కూడా ఉండొచ్చన్న అనుమానాలు ఉన్నాయి. సో ప్రస్తుతం పోలీస్ బలగాలు కావచ్చు, లేకపోతే ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ కావచ్చు, అన్నీ యాక్టివేట్ అయ్యాయి.
యా
అందరూ పూర్తి స్థాయిలో రాష్ట్రాన్ని మొత్తం జల్లెడ పడుతున్న నేపథ్యం కనిపిస్తుంది. ఎందుకంటే అందరూ ఇతర ప్రాంతాల్లో ఏఓబి మీద కేంద్రం ఫోకస్ ఎక్కువగా ఉంది, కేంద్ర బలగాల ఫోకస్ ఎక్కువ ఉంది. సో ఈ నేపథ్యంలో ఏఓబి నుంచి బయటకు వచ్చిన వాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్ వైపు వచ్చినట్టుగా మనం భావించాల్సిన నేపథ్యం. సో వీళ్ళందరినీ ప్రస్తుతం ఇంకా సెర్చెస్ అయితే తీవ్ర స్థాయిలో జరుగుతున్నాయి. ఈ చాలా షాకింగ్ ఘటనలు అయితే ఎప్పుడైనా ఎదురు చూసే ఘటనలు. ఎందుకంటే ఎవరు ఊహించినంత మంది ఇంతమంది ఒకసారిగా ఇక్కడ పట్టుబడ్డారంటే ఇంకా జనావాసాల మధ్యలోకి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి ఇదే సమయంలో ప్రతీకార దాడులు కూడా జరిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి పోలీస్ అధికారులు అయితే మరింత అలర్ట్ అయ్యారు.
Eshwar,
yes.
exactly Eshwar. So AP మొత్తం కూడా అలర్ట్ లో ఉంది. మీరు చెప్పినట్టుగా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాము.